అందరికీ నమస్కారం. పాస్టర్ ప్రవీణ్ పగడాల యాక్సిడెంట్లో మృతి చెందాడని, తనను హత్య చేశారని వార్తలు వినిపిస్తున్నాయి. ఈ పరిస్థితులలో ఆయన మృతి పైన ఒక సిట్టింగ్ జడ్జితోటి సమగ్రమైనటువంటి న్యాయ విచారణ జరిపించి వాస్తవంగా ఏమి జరిగింది అనేటువంటిది మొత్తం ప్రపంచానికి తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకు అంటే పాస్టర్ ప్రవీణ్ ఒక ఇంటలెక్చువల్, ఒక మేధావి. ఆయన రోజువారీగా టీవీ డిబేట్లలో కానీ ఆయన రాసిన వ్యాసాల్లో కానీ స్పష్టమైనటువంటి వైఖరి ఏమిటంటే, ఈ దేశంలో క్రిస్టియానిటీ ఈ దేశానికి ఏ రకమైనటువంటి కాంట్రిబ్యూషన్ అందించింది అనేటువంటి మాట తాను చెప్పుకుంటున్నాడు. తాను చెప్పుకోవడంలో తప్పులేదు. భారత రాజ్యాంగంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆర్టికల్ 25 ద్వారా మత స్వేచ్ఛ కలిగి ఉండొచ్చు అనేటువంటి మాట చెప్పారు. ఈ రాజ్యాంగం మీద నమ్మకం లేనటువంటి వాళ్ళు, ఈ రాజ్యాంగాన్ని వ్యతిరేకించేటువంటి వాళ్ళు, క్రిస్టియన్ మతం పట్ల విద్వేషాలు నింపుకున్నటువంటి వాళ్ళు పాస్టర్ ప్రవీణ్ యొక్క వీడియోల కింద, పాస్టర్ ప్రవీణ్ మాట్లాడిన మాటల కింద నిన్ను చంపుతాం, లేకపోతే బండ బూతులు, ఒక మాటలో చెప్పాలంటే మనం మాట్లాడుకోలేటానికి వీల్లేని పద్ధతులలో బూతులు మాట్లాడినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఆయనది రాజమండ్రి దగ్గర జరిగింది యాక్సిడెంటే అయితే చాలామంది క్రిస్టియన్ పాస్టర్లు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ ఆరోపిస్తున్నటువంటి అంశం ఏమిటంటే, ఒకవేళ యాక్సిడెంట్ జరిగితే ఆయన బాడీ ఎక్కడో దూరాన పడి ఉండాలి. ఒక యాక్షన్ జరిగినప్పుడు, యాక్సిడెంట్ జరిగినప్పుడు వెహికల్ ఒక చోట, మనిషి ఒక చోట పడి ఉంటారు. తర్వాత యాక్సిడెంటల్గా జరిగినటువంటి గాయాలు ఒక రకంగా ఉంటాయి. కానీ తనకు బురద పట్టి ఉండటం, తన మీదనే బైకు మీద పడేసి ఉండటం, వీటన్నిటిని చూస్తూ ఉంటే హత్య చేసి దీన్ని ఆత్మహత్యగా చిత్రీకరిస్తున్నారు అనేటువంటి చర్చ కూడా సాగుతూ ఉంది. ఈ పరిస్థితులలో ఒక సమగ్రమైనటువంటి దర్యాప్తు జరపకపోతే ఒక పాస్టర్కే కాదు, ఒక ఇంటలెక్చువల్కే కాదు, ఒక మనిషి మరొక మనిషిని చంపేటువంటి దుర్మార్గమైనటువంటి, పాశవికమైనటువంటి, ఉన్మాదమైనటువంటి వైఖరి అది సరైంది కాదు. భిన్నమైనటువంటి భావాలు సంఘర్షించుకోవాలి తప్ప ఒక భిన్నమైన భావం వ్యక్తమైతే భౌతిక దాడి చేయటం, మనిషిని హతం చేయటం అనేటువంటిది కిరాతక చర్య, అది మూర్ఖపు చర్య. ఇలాంటి చర్యల్ని పౌర సమాజం ఎవరు అంగీకరించకూడదు. భారతదేశం అంటేనే వేల కులాలకి, పదుల సంఖ్యలో ఉన్నటువంటి మతాలకి ఒక వైవిధ్యభరితమైనటువంటి దేశం ఇది. ఈ దేశంలో భిన్నమైనటువంటి ఆలోచనలు నిరంతరం సంఘర్షించుకుంటాయి. నువ్వు ఇట్లా మాట్లాడటానికి వీల్లేదు అనేటువంటి పద్ధతులలో మాట్లాడటం అనేటువంటిది ఇటీవలి కాలంలో ఆయన మరణించిన తర్వాత సైతం దాన్ని కూడా జీర్ణించుకోలేని పద్ధతులలో సోషల్ మీడియాలో కామెంట్లు పెడుతున్నటువంటి వాళ్ళ వైఖరి ఏమిటి అనేటువంటిది మనం పరిశీలించినప్పుడు, ఎవరైతే ప్రవీణ్ పగడాల ఈ ఉదంతం వెనకాల, ఈ మరణం ఉదంతం వెనకాల నిరంతరం సోషల్ మీడియాలో తప్పుగా కామెంట్లు పెట్టిన వారి వివరాలు, వాళ్ళ బయోడేటా, ఆయన ఫోన్ కాల్స్, మొత్తం వివరాలన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకోవాలి, విచారించాలి. అందుకని ఎవరు నిందితులు ఏంటి అనేటువంటిది విచారణ తర్వాత మాత్రమే తేలటానికి అవకాశం ఉంది. పోస్ట్ మార్టం కూడా చేశారు, సంతోషమే. కానీ నేను చెప్పదలుచుకుంది ఏమిటంటే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం ఉన్నటువంటి పవన్ కళ్యాణ్, హోమ్ మినిస్టర్ ఉన్నటువంటి వంగలపూడి అనిత, వీళ్ళందరూ కూడా లా అండ్ ఆర్డర్ మా కంట్రోల్లో ఉంది, ఆ దోషులు ఎవరినో పట్టుకుంటాం, సమగ్రమైనటువంటి న్యాయ విచారణ జరుపుతాం, దోషులు ఎవరైనా వదిలిపెట్టాం, ఇట్లాంటి కామన్గా మాట్లాడుతున్నటువంటి మాటలే. కానీ నేనేం చెప్తున్నా అంటే, పోలీసులు యాక్సిడెంట్ అయిన తర్వాత ఎంతసేపటికి అక్కడికి వెళ్ళారు, ఎప్పుడు ఎఫ్ఐఆర్ చేశారు, ఎందుకు నిర్లక్ష్యం చేశారు అనేటువంటి విషయాలు కూడా కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. ఒకవేళ లా అండ్ ఆర్డర్ మీ కంట్రోల్లోనే ఉంటే ఇంతకాలం తనకు బెదిరింపులు వస్తున్నాయి, చంపుతామని అంటున్నారని చెప్పి చాలా సందర్భాల్లో ఆయన మాట్లాడాడు ఓపెన్గా. ఆయన మీడియాలో మాట్లాడిండు, సోషల్ మీడియాలో మాట్లాడిండు, చాలా సందర్భాల్లో రాతలు కూడా రాశాడు. ఎందుకని పట్టుకోలేకపోయారు? లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో మీ కంట్రోల్లో ఉంటే ఎందుకని అట్లాంటి మాట్లాడినటువంటి వాళ్ళ పైన ఎందుకు చర్యలు తీసుకోలేకపోయారు? అందుకని మొత్తం వ్యవహారం పైన సమగ్రమైనటువంటి న్యాయ విచారణ జరగాలి, సిట్టింగ్ జడ్జితోటి జరిపించాలి. అక్కడ ఒక ఫాస్ట్ ట్రాక్ కోర్టును కూడా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ఇలాంటి ఘటనలు తెలుగు రాష్ట్రాల్లో జరగటం అనేటువంటిది దురదృష్టకరమైనటువంటి పరిణామం. ఈ ఘటనని పౌర సమాజం మతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా పౌర సమాజంగా ప్రతి ఒక్కరూ ఖండించాలని కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం విజ్ఞప్తి చేస్తున్నది. ఇట్లాంటి మత విద్వేషాలు రెచ్చగొట్టేటువంటి వాళ్ళు ఏ మతంలో ఉన్న ఈ దేశానికి ప్రమాదకరమని చెప్పి కేవీపీఎస్ భావిస్తుంది. ఈ దేశంలో మత సామరస్యం, దేశ సమైక్యత, సమగ్రతల కోసం ప్రతి ఒక్కరూ పాటుపడాల్సిన అవసరం ఉంది. మతం వ్యక్తిగత విశ్వాసంగా ఉన్నంతకాలం ఎవరికి ప్రాబ్లం లేదు. కానీ మతాన్ని రాజకీయాల్లోకి పులిమి, దేవుణ్ణి రాజకీయాలతోటి లింకప్ చేసి ఈరోజు విద్వేషాలు రెచ్చగొట్టి పౌర సమాజంలో వైవిధ్యాల్ని, వైషమ్యాల్ని సృష్టించేటువంటి వాళ్ళ పట్ల ఈ యువతరం అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కేవీపీఎస్గా భావిస్తున్నాను.